మొక్కలలో ప్రత్యుత్పత్తి. పువ్వు ప్రారంభమయ్యే చోట కాడ కొంచెం ఉబ్బినట్టుగా కనిపిస్తుంది. దీన్ని పుష్పాసనం అంటారు. ఇది పువ్వులోని భాగాలన్నిటికీ పీఠంలాగా పనిచేస్తుంది. రక్షక పత్రావళి. రక్షక పత్రావళి అనేది పుష్పానికి వెలుపలి వలయంలో ఉండే భాగం. దీనిని ఆంగ్లంలో సెపల్ అంటారు. ఇవి పుష్పాన్ని మొగ్గ దశలో ఉన్నప్పుడు రక్షిస్తాయి. దీనినే పుష్ప రక్షక పత్రం అంటారు. ఈ పత్రావళి ఆకర్షక పత్రావళి పెటల్ తో కలిసి పరిపత్రాలు అంటారు. అనావశ్యక అంగాలు. రక్షక, ఆకర్షక పత్రావళి రెండూ ప్రత్యుత్పత్తిలో నేరుగా పాల్గొనవు కాబట్టి వీటిని అనావశ్యక అంగాలు అని కూడా అంటారు. ఆకర్షణ పత్రావళి. ఆకర్షణ పత్రావళి అనేది పుష్పంలోని ఆకర్షణ పత్రాల సమూహం. ఇది పుష్పంలోని రెండో వలయం. ఇవి సాధారణంగా రంగురంగులలో ఉండి కీటకాలను ఆకర్షించి పరాగ సంపర్కానికి సహాయపడతాయి. రక్షక పత్రావళి, ఆకర్షణ పత్రావళి కలిసి పుష్పంలోని పరిపత్రాలుగా పరిగణించబడతాయి. మొక్కల ప్రత్యుత్పత్తి. ఆకర్షణ పత్రావళి ప్రత్యుత్పత్తికి నేరుగా తోడ్పడనప్పటికీ ఇది పరాగ సంపర్క ప్రక్రియకు చాలా కీలకమైనది. కేసరావళి. కేసరావళి అనేది పువ్వులోని పురుష ప్రత్యుత్పత్తి భాగాల సమూహం. సన్నని, మెత్తని, పొడవైన నిర్మాణాలు ఆకర్షణ పత్రాలకు అంటుకున్నట్లుగా కనిపిస్తాయి. దీన్ని కేసరదండం అంటారు. కేసరదండం చివరలో ఉబ్బెత్తుగా కనిపిస్తోంది కదా, దీన్ని పరాగకోశం అంటారు. సాధారణంగా పుష్పంలో ఉండే కేసరదండాన్ని, పరాగకోశాన్ని కలిపి పురుష ప్రత్యుత్పత్తి భాగాలు ఆండ్రాక్షియం అంటారు. ఈ కేసరాలన్నీ ఒకే చోట కలిసి ఉంటాయి. ఇవి పుప్పొడి రేణువులను ఉత్పత్తి చేస్తాయి. పురుష పుష్పాలలో కేసరావళి మాత్రమే ఉంటుంది. అయితే స్త్రీ పుష్పాలలో అండకోశం ఉంటుంది. పురుష ప్రత్యుత్పత్తి భాగం. కేసరావళి ఒక పుష్పం యొక్క పురుష ప్రత్యుత్పత్తి భాగాన్ని సూచిస్తుంది. ఏకలింగ పుష్పాలు. కేసరావళి మాత్రమే ఉన్న పుష్పాలను పురుష పుష్పాలు అంటారు. కేసరావళి లేదా అండకోశం రెండింటిలో ఏ ఒక్కటి మాత్రమే ఉన్న పుష్పాలను ఏకలింగక పుష్పాలు అని అంటారు. అండకోశం. పుష్పాసనం మీద ఉబ్బెత్తుగా ఉండే నిర్మాణం కనిపిస్తుంది. దీన్ని అండాశయం అంటారు. అండకోశం అనేది పుష్పంలో స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాన్ని సూచిస్తుంది.
దీనికి గైనోసియం అని కూడా పేరు. పుష్పంలోని స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాన్ని అండకోశం అంటారు. దీనికి ఆంగ్లంలో పిస్టిల్ అని పేరు. సన్నటి గొట్టం వంటి దాన్ని కీలం అంటారు. కీలం చివరి భాగాన్ని కీలాగ్రం అంటారు. అండకోశంలో ఉండే అండాశయాన్ని, కీలాన్ని, కీలాగ్రాన్ని స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు గైనాక్షియం అంటారు. పుష్పాల రకాలు. పొద్దుతిరుగుడు పుష్పాలు చూడడానికి ఒకే పుష్పంలాగా కనబడినప్పటికీ నిజానికి ఇది పుష్పగుచ్ఛం. పుష్పగుచ్ఛంలోని చిన్న చిన్న పుష్పాలను పుష్పకాలు అంటారు. మధ్యలో ఉండే వాటిని చక్రపుష్పనకాలని, పరిధివైపు ఉండే వాటిని కిరణ పుష్పకాలని అంటారు. సంపూర్ణ పుష్పం. సంపూర్ణ పుష్పం అంటే రక్షక పత్రావళి, ఆకర్షణ పత్రావళి, కేసరావళి, అండకోశం అనే నాలుగు భాగాలు ఉన్న పుష్పం. ఉదాహరణ: మందార, ఉమ్మెత్త, తూటిపూలు. అసంపూర్ణ పుష్పం. పుష్పంలో ఉండే అన్ని ముఖ్యమైన భాగాలు రక్షక పత్రావళి, ఆకర్షణ పత్రావళి, కేసరావళి, అండకోశం ఉన్న పుష్పం. పైన ఉన్న ఏదైనా ఒక భాగం లేకపోతే దానిని అసంపూర్ణ పుష్పం అంటారు. ఉదాహరణ: దోస, సోర, బొప్పాయి. ఏకలింగ పుష్పాలు. కేసరావళి కాని అండకోశం కాని ఏదో ఒక్కటే ఉన్నట్లయితే అటువంటి పుష్పాలను ఏకలింగ పుష్పాలు అంటారు. ఉదాహరణలు: బొప్పాయి, పుచ్చకాయ, గుమ్మడికాయ, కొబ్బరి, మొక్కజొన్న, దోసకాయ. ద్విలింగ పుష్పాలు. రెండు పునరుత్పత్తి అవయవాలు ఒకే పువ్వులో ఉన్నప్పుడు వాటిని ద్వయలింగ, ద్విలింగ పుష్పాలు అంటారు. ద్విలింగ పుష్పాలు అంటే ఒకే పువ్వులో మగ కేసరాలు మరియు ఆడ బిళ్ళ లేదా పిస్టిల్ ప్రత్యుత్పత్తి అవయవాలు రెండూ ఉండే పువ్వులు. వీటిని పూర్తి పుష్పాలు అని కూడా అంటారు. ఉభయలైంగిక పుష్పాలు లేదా ద్విలైంగిక పుష్పాలు. ఎందుకంటే అవి ఒకే పువ్వులో గైనోసియం మరియు ఆండ్రోసియం రెండింటినీ కలిగి ఉంటాయి. పురుష భాగం కేసరాలు, యాంథర్. స్త్రీ భాగం బిళ్ళ లేదా పిస్టిల్, పిస్టిల్. ఉదాహరణ: దానిమ్మ. పురుష పుష్పాలు. కేసరావళి మాత్రమే ఉంటుంది. అండకోశం ఉండదు. పురుష పుష్పాలు, స్టామినేట్ ఫ్లవర్స్ అంటే కేవలం మగ ప్రత్యుత్పత్తి అవయవాలైన కేసరాలను మాత్రమే కలిగి ఉండే పుష్పాలు. వీటిలో స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవాలైన అండకోశం ఉండదు. వీటిని ఏకలింగ పుష్పాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇవి ఒకే లింగానికి చెందిన ప్రత్యుత్పత్తి అవయవాలను కలిగి ఉంటాయి. ఉదాహరణ: దోస, కాకర వంటి మొక్కలలో పురుష పుష్పాలు ఉంటాయి. స్త్రీ పుష్పాలు అండకోశం మాత్రమే ఉంటుంది. కేసరావళి ఉండదు. స్త్రీ పుష్పాలు అంటే మొక్కలలో ఆడ ప్రత్యుత్పత్తి భాగాలను కలిగి ఉన్న పుష్పాలు.
ఈ భాగంలో కళంకం, శైలి మరియు అండాశయంతో కూడిన పిస్టిల్, స్త్రీ బీజకోశం ఉంటుంది. మగ పుష్పాలు కేసరాలను కలిగి ఉంటాయి. అవి పుప్పొడిని ఉత్పత్తి చేస్తాయి. ఉదాహరణలు కదంబ, మందారం, కనకాంబరాలు. పుష్పం లైంగిక భాగాలు. పరాగరేణువులు పువ్వుల పురుష ప్రత్యుత్పత్తి భాగాలైన పరాగకోశం నుండి ఉత్పత్తి అయ్యే సూక్ష్మమైన పొడిలాంటి పదార్థం. వీటిని పుప్పొడి రేణువులు అని కూడా అంటారు. పుప్పొడి రేణువులు కీలాగ్రాన్ని చేరడాన్ని పరాగ సంపర్కం అంటారు. పరాగ సంపర్కం. పరాగరేణువులు పరాగకోశం నుండి కీలాగ్రాన్ని చేరడాన్ని పరాగ సంపర్కం అంటారు. లేదా ఒక మొక్కలోని పరాగకోశంలోని పరాగరేణువులు కీలాగ్రాన్ని చేరే విధానాన్ని పరాగ సంపర్కం అంటాం. పరాగ సంపర్కం జరిగిన పుష్పాలు ఫలాలుగా మారతాయి. పరాగ సంపర్కం జరగని పుష్పాలు ఎండిపోతాయి. ఈ ప్రక్రియలో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. ఒకటి, ఆత్మ పరాగ సంపర్కం, సెల్ఫ్ పోలినేషన్. ఒకే పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పం యొక్క కీలాగ్రాన్ని చేరడం. దీనిని స్వపరాగ సంపర్కం అని కూడా అంటారు. ఇది సాధారణంగా ద్విలింగ పుష్పాల్లో జరుగుతుంది. 2. పరపరాగ సంపర్కం, క్రోస్పోలినేషన్. ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే జాతికి చెందిన మరొక పుష్పం యొక్క కీలాగ్రాన్ని చేరడం. ఇది కీటకాలు, గాలి, నీరు లేదా పక్షుల ద్వారా జరుగుతుంది. నోట్: పక్షులు, కీటకాలు సహజమైన పరాగ సంపర్క వాహకాలుగా పనిచేస్తాయి. ఈ మధ్యకాలంలో రైతులు పంట పొలాలలో తెగుళ్లను నివారించడానికి విపరీతంగా పురుగు మందులను ఉపయోగిస్తున్నారు. అందువల్ల కీటకాలు చనిపోతున్నాయి. ఇది పరాగ సంపర్కం మీద ప్రభావం చూపుతుంది. అందువల్ల పంటల ఉత్పత్తి తగ్గిపోతుంది. ప్రధానంగా పొద్దుతిరుగుడులో ఈ సమస్య ఎక్కువగా ఉండడం వల్ల రైతులు గుడ్డలతో అద్ది పరాగ సంపర్కం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. స్త్రీ, పురుష సంయోగ బీజాలు కలిసి సంయుక్త బీజం ఏర్పడడాన్ని ఫలదీకరణం అంటారు.
ఫలదీకరణం తర్వాత అండాలు విత్తనాలుగా అండాశయం ఫలంగా మారుతుంది. పురుష, స్త్రీ సంయోగ బీజాలు కలిసి సంయుక్త బీజం ఏర్పడే విధానాన్ని లైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. విత్తనాలు ఏర్పడడానికి లైంగిక ప్రత్యుత్పత్తి అవసరం. ఇలా ఏర్పడిన విత్తనాలు గాలి ద్వారా, నీటి ద్వారా, పక్షుల ద్వారా, జంతువుల ద్వారా, మనుషుల ద్వారా వ్యాప్తి చెంది అనుకూల పరిస్థితులలో కొత్త మొక్కలుగా పెరుగుతాయి. అలైంగిక ప్రత్యుత్పత్తి పుష్పాలు కాకుండా శాఖీయ భాగాల ద్వారా కొత్త మొక్కలను ఉత్పత్తి చేయడాన్ని అలైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. విత్తనాలు లేకుండా మొక్కలలో వివిధ రకాల అలైంగిక ప్రత్యుత్పత్తి విధానాలు ఉన్నాయి. శాఖీయ ప్రత్యుత్పత్తి మొక్క శాఖీయ భాగాలైన వేరు, కాండం, పత్రం నుంచి కొత్త మొక్కలు ఉత్పత్తి కావడాన్ని శాఖీయ ప్రత్యుత్పత్తి అంటారు. మొక్కలలో శాఖీయ ప్రత్యుత్పత్తి. చిలకడదుంప, డాలియా, క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ కొత్త మొక్క రూపాంతరం చెందిన వేరు నుంచి ఉత్పత్తి అవుతుంది. బంగాళదుంప కొత్త మొక్క రూపాంతరం చెందిన కాండంపై గల కన్నుల నుంచి ఉత్పత్తి అవుతుంది. ఉల్లి, వెల్లుల్లి, లిల్లీ, గ్లాడియోలి లసునాల నుంచి లేదా కాండం నుంచి గ్లాడియోలి కొత్త మొక్కలు ఉత్పత్తి అవుతాయి. ఇవి రూపాంతరం చెందిన కాండాలు. బ్రయోఫిల్లం బిగ్నోనియా కొత్త మొక్కలు ఆకులోని కోరకాల నుంచి ఉత్పత్తి అవుతాయి. చెరకు కాండపు కణుపుల నుంచి పెరుగుతుంది. పుదీనా, స్ట్రాబెర్రీ, చమంతి భూగర్భ కాండం నుంచి పక్కశాఖలో ఉత్పత్తి అవుతాయి. పిలక మొక్కలు. బంగాళదుంప ఉపరితలంపైన చాలా గుంటలు ఉన్నాయి. వీటిని కన్ను అంటారు. కోరకీభవనం. కోరకీభవనం అనేది ఒక రకమైన అలైంగిక ప్రత్యుత్పత్తి పద్ధతి. దీనిలో జీవి శరీరం నుండి ఒక చిన్న మొగ్గ కోరకం ఏర్పడి అది పెరిగి చివరికి విడిపోయి కొత్త జీవిగా మారుతుంది. ఈస్ట్ వంటి శిలీంధ్రాలు ఈ పద్ధతిలో ప్రత్యుత్పత్తి చేస్తాయి. రొట్టె ముక్క మీద బూడిద రంగులో బూజు శిలీంధ్రం కనబడుతుంది. ఈ శిలీంధ్రాన్ని బ్రెడ్ మెల్డ్ అంటారు. నోట్: అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనే స్కాటిష్ శాస్త్రవేత్త ఒక రకమైన శిలీంధ్రాన్ని కనుక్కొన్నాడు. దీనికి పెన్సిలియం అని పేరు. దీని నుంచి పెన్సిలిన్ను తయారు చేశాడు. ఇది బాక్టీరియా ద్వారా కలిగే అనేక వ్యాధులను నయం చేయడానికి యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది. రెండో ప్రపంచ యుద్ధంలో దీన్ని ఉపయోగించి ఎందరో సైనికుల ప్రాణాలను కాపాడారు.